జ్యోత్స్న పారిజాతం దగ్గరకు వచ్చి గ్రానీ నా రింగ్స్ ఎక్కడ పెట్టావని అడుగుతుంది. దాంతో పారిజాతం నేనేంటి నేను రింగ్స్ తీసుకోవడం ఏంటి, నేను ఎక్కడ పెడతాను, నువ్వే కదా నీ రింగ్స్ నీ దగ్గరే ఉండాలి కదా అని అంటుంది పారిజాతం. దాంతో శివరాయణ ఒక్కసారి లేచి రింగ్స్ నీ దగ్గరే ఉంటాయి అంటుంది కదా అని గట్టిగా అంటాడు. దాంతో కార్తీక్ మాత్రం కాదు, ఈ పారిజాతంకి జ్యోత్స్న ఎంగేజ్మెంట్ జరగడం ఇష్టం లేదంటుంది, అందుకే రింగ్స్ దాచేసినట్టుంది అని అంటాడు కార్తీక్. దాంతో జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని. దాంతో పారిజాతం ఇప్పుడు ఏం చేయాలి, వీళ్ళు ఇట్లా మాట్లాడినా నిరికించేస్తున్నారుగా అనుకుంటాడు. దాంతో అంతలో దీప మాత్రం లేదు లేదు పారిజాతం గారు నాకు ఇచ్చారు రింగ్స్ దాచిపెట్టమని అని అంటుంది. రింగ్స్ తీసి వాళ్ళకి చూపిస్తుంది దీప. దాంతో ఆ రింగుల్ని చూసి అందరు సంతోషపడుతూ ఉంటారు, అమ్మయ్య రింగ్స్ దొరికాయని. శివనారాయణ కూడా ఆ రింగ్స్ దీప దగ్గర ఉంటే నువ్వేంటి లేవని అంటావు, ఎక్కడ దాచిపెట్టావో కూడా అంత గుర్తుకు లేనంతగా ఉన్నావా అని అనుకుంటాడు అని అంటాడు పారిజాతంతో. దాంతో పారిజాతం నాకు నిజంగా ఎవరికి ఇచ్చానో కూడా గుర్తులేదని అని అంటుంది పారిజాత. దాంతో శివరాయణ అది మతిమరుపు కాదే బలుపు అని అంటాడు శివనారాయణ. దాంతో అందరూ ఏం కాదులే దొరికినాయి కదా రింగ్స్ అని అంటుంది సుమిత్ర. కానీ జ్యోత్స్న మాత్రం ఏంటి నేను ఎక్కడ రింగ్స్ దాచిపెట్టానో బావగాని చూశాడా, లేకపోతే ఆ రింగ్స్ ముందువి నాకు డూప్లికేట్ ఇచ్చాడా అని అనుకుంటుంది. దాంతో కార్తీక్ మాత్రం ఏమో మనసులో మాత్రం నేను మొత్తం చూసేసాను చిన్న మర్దనాలు రింగ్స్ దాచిపెట్టుకోవడం అని అనుకుంటాడు. దాంతో దీప ఇంకా కార్తీక్ మాత్రం ఈ ఎంగేజ్మెంట్ అయితే ఖచ్చితంగా జరిగి తీరాలి దీప, అప్పుడే కదా ఈ జ్యోత్స్న నిజస్వరూపం తెలిసి మన గురించి నిజం తెలుసుకుంటారు, అప్పుడే లేకపోతే వీళ్ళకి బాధల గురించి అసలు తెలియట్లేదు అని అంటాడు కార్తీక్. అవును దీప కూడా అని అంటుంది.